మన kakinadaలో Cheap and best పల్లెటూరి నాటు పలావ్ స్టైల్లో దొరికే Hemanth బిర్యానీకి మా బావ నేను కలిపి వెళ్ళాం. Welcome to Kakinada Kiran vlogs. Please like and subscribe to Kakinada Kiran. ఈ Hemanth biryani ఎంత ఫేమస్ అంటే ఎప్పుడు చూసినా రష్గానే ఉంటుంది. ఎవరి పార్సల్ దొరకగానే అమ్మయ్య నాకు వచ్చేసింది నాకు వచ్చేసింది అని ఆనందపడిపోతున్నారు.
మిగతా వారు నాకోటి నాకోటి భయ్యా అని మీద పడిపోతున్నారు. ఏంటా అని చూస్తే గుమగుమలాడే పలావు, నోరూరించే chicken ముక్కలు, అది మ్యాటరు.
ఆ రష్లో తీసుకోవడం కష్టమని ఇంక మార్నింగ్ టైం వెళ్ళాను. ఎలాగే వెళ్ళాం కదా అని చెప్పి ఒకసారి ఆ మేకింగ్ కూడా తీశాను, చూసేద్దాం రండి. Please like and subscribe to my channel. ఈ Hemanth biryani అయితే గత 10 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఈ biryani పాయింట్ రన్ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ టేస్ట్ క్వాంటిటీ రెండూ మెయింటైన్ చేస్తుంటారు కాబట్టి kakinadaలో ఉన్నవారే కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా వచ్చి పట్టుకెళ్తుంటారు. అలా తయారవుతున్న chicken ఫ్రై ముక్కలను చూస్తుంటే
నోరు ఆగుతుంది అనుకుంటున్నారా?
ఒక పక్క biryani కూడా చేసేస్తున్నారు. సరే అని చెప్పి అటు కూడా లుక్ వేసాను. ఈ biryani అయితే అసలు మసాలాలు ఏమీ లేకుండా చాలా చక్కగా చిన్నపిల్లలు తినే విధంగా తయారు చేస్తున్నారు. ఎటువంటి కలర్ ఫుడ్స్ కానీ ఏమీ వాడకుండా చాలా నీట్గా వెజిటబుల్ biryani అన్నమాట ఇది. వారం ఉన్న వాళ్ళు కూడా తినేయచ్చు. కేవలం biryani సరుకులు మాత్రం వేసి చాలా చక్కగా చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ తినే విధంగా తయారు చేశారు. ఒకసారి చూపించండి గురువుగారు అనగానే ఏదో పెళ్లి చూపుల్లో అమ్మాయిని లైట్గా చూపించినట్టు అలా చూపించారన్నమాట. అలా రెడీ అయిపోయిన biryani చికెన్ ఫ్రై పీసుల్ని తీసుకొచ్చి పాయింట్లో పెట్టేశారు. అలా పాయింట్లోకి రాగానే అక్కడ రమణ గారు వాళ్ళ కుర్రోళ్ళు చక్క చక్క biryani ప్యాకెట్లు పార్సిల్ చేసేస్తున్నారు. ఇవైతే 120 రూపాయలు 150 రూపాయలు కూడా రెండు పార్సిల్ చేస్తున్నారు. రెండు రకాలు ఉన్నాయి. మనకి Hemanth biryani అయితే kakinada సర్పవరం జంక్షన్ దగ్గర నుంచి స్ట్రైట్ గా సర్పవరం ఊర్లోకి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడే తగిలేస్తుంది. ఇక్కడ biryani విడిగా ఫ్రై పీసులు విడిగా కడుతున్నారు. ఇలా 120 150 కాకుండా ఎవరైనా 100 రూపాయలు అడిగినా కూడా కట్టించేస్తున్నారు. మనకైతే ఒక 200 రూపాయలు కట్టమని చెప్పాను. ఎందుకంటే 200 రూపాయలు అయితే ఎక్స్ట్రా రైస్ ఎక్స్ట్రా పీసులు రెండు విడిగా మళ్ళీ ప్యాక్ చేస్తారన్నమాట. ఒకసారి 150 రూపాయల పార్సల్ చూపించమని చెప్పాను. అది అలా biryani ఒక పొట్లం వస్తుందంట. అలాగే 120 రూపాయలు కూడా చూపించారు. మనకైతే 200 రూపాయలు కట్టించామని చెప్పాను, కట్టించేశారు. అయితే ఒక పెరుగు చట్నీ మాత్రం ఎక్స్ట్రా అవి తీసుకుని ఇంటికి బయలుదేరిపోయాను. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళగానే నా సామి రంగా ఒక పట్టు పట్టేద్దామని పార్సల్ ప్యాకెట్లు తీసుకుని అందులో చికెన్ ఫ్రై తీసుకుని కసకస చింపేసి ప్లేట్లో వేసాను. ఆ తర్వాత biryani కూడా వేసాను. చూసారా, చాలా క్వాంటిటీ వచ్చింది. పీసులు కూడా ఒక 10 పీసెస్ దాకా వేసారు. అలాగే రెండో ప్యాకెట్ కూడా ఓపెన్ చేశాను. ఈజీగా మనం ముగ్గురు నలుగురు అయితే తినేయచ్చు హ్యాపీగా 200 ప్యాకెట్ పట్టుకెళ్తే.
ఆ biryani లోకి ఆ ఫ్రై పీసు గ్రేవీ కలుపుకొని తింటా ఉంటే ఉంది, అబ్బబ్బబ్బబ్బా సూపర్ అన్నమాట. అలాగే please subscribe to my channel Kakinada Kiran. Please like and share also. నాకైతే Hemanth Biryani అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching Kakinada Kiran.